నెల్లూరు రూరల్ మహాత్మా గాంధీ నగర్ నందు బాబా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్ షేక్ అమీర్ ఖాన్ గారి సహకారంతో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయునిలు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు ప్రిన్సిపాల్ జబీనా మేడం చేతుల మీదుగా బహుమతులు అందచేయడం జరిగింది. అనంతరం కరస్పాండెంట్ షేక్ అమీర్ జాన్ సార్ మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు టీచర్స్ డే జరుపుకుంటాం. ఉపాధ్యాయులకు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. యాక్చువల్గా అయితే మనకు టీచర్స్ డే రేపు సెప్టెంబర్ 5వ తారీఖు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి. దాన్ని మనం టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం. కానీ రేపు మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు మిలాదుల్ నబీ. సో రేపు సెలవు కాబట్టి ఈరోజు ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మనలాగా టీచర్ లాగా పనిచేసి దేశంలోనే అత్యున్నత పదవి రాష్ట్రపతిగా ఆయన ఎదిగారు. అందుకే ఆయన బర్త్డే, ఆయన డెత్ యానివర్సరీ చేయాలంటే ఆయన ఏం చెప్పారంటే, వద్దు, నా బర్త్డేని అసలు చేయవద్దు ఎవరు, నా బర్త్డేని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేయండి, నాకు చాలా సంతోషంగా ఉంటుందని ఆయన కోరారు. ఆయన కోరిక మేరకు ఆయన బర్త్డేని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. కృషి ఉంటే ఋషులు మనుషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. కానీ విద్యార్థులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా కష్టపడి చదివి కష్టపడి వెళ్తే మీరు కూడా మరి సర్వేపల్లి రాధాకృష్ణ లాగాను, అబ్దుల్ కలాం లాగాను ఉన్నత స్థానాలకు ఎదుగుతారని, ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Let's go. Sharif. Sharif.